హాయ్ అండి, this is doctor Bhaskar. అసలు అభ్యంగం అంటే ఏంటి, దాన్ని ఎప్పుడు చేసుకోవాలి, అది రెగ్యులర్ గా చేసుకోవడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ అభ్యంగం అనేది పంచకర్మ చికిత్సలో ఒక భాగం. హెల్దీ పీపుల్లో సర్వాంగ అభ్యంగం అంటే హెడ్ నుంచి టో వరకు రెగ్యులర్ గా అభ్యంగం చేసుకోవడం వల్ల మస్కులోస్కెలిటల్ సిస్టమ్ అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది, చర్మం కాంతివంతం అవుతుంది, బాడీ అనేది రిలాక్స్ అవుతుంది, స్కిన్ ఏజింగ్ కూడా డిలే అవుతుంది. హెల్దీ పీపుల్లో మనం ఆర్గానిక్ నువ్వుల నూనె రెగ్యులర్ గా అభ్యంగానికి మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. శిరో అభ్యంగం, తలకి అభ్యంగం చేసుకోవడానికి మనం బ్రాహ్మీ తైలం లేదా చందనా తైలం మనం రెగ్యులర్ గా యూజ్ చేయటం వల్ల హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ వంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. వాత వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి అంటే joint pains, back and shoulder pain వంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి స్థానిక అభ్యంగం అంటే మనకి నొప్పి ఎక్కడైతే లోకలైజ్డ్ గా ఉందో అక్కడ వరకు morning and evening 2 times regular గా అభ్యంగం అనేది చేసుకోవచ్చు. దీనికి మనం మహానారాయణ తైలం, క్షీరబల తైలం, ధన్వంతరం తైలం వంటి ఆయిల్స్ ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. చంటి పిల్లలలో రెగ్యులర్ గా అభ్యంగం చేసుకోవడం వల్ల వాళ్ళ బాడీ గ్రోత్ అనేది ప్రాపర్ గా ఉండి వెయిట్ గెయిన్ కూడా ప్రాపర్ గా అవుతుంది. అలాగే స్లీప్ క్వాలిటీ అనేది కూడా పెరుగుతుంది, డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. చిన్న పిల్లల్లో మనం ఆల్మండ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ లేదా బల అశ్వగంధాది తైలంని మనం అభ్యంగానికి యూజ్ చేసుకోవచ్చు. అభ్యంగం చేసిన ఒక 20 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ తర్వాత గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.